నంద్యాల సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఎన్నికల నిబంధనల ఉల్లంఘనపై ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీలు, అభ్యర్థులు ఎవరైనా ఎన్నికల సాధారణ పరిశీలకులకు ఫిర్యాదులు లేదా సమాచారం ఇ- ఇవ్వొచ్చని జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం, శ్రీశైలం, నందికొట్కూరు, పాణ్యం, డోన్ అసెంబ్లీ నియోజకవర్గాల సాధారణ పరిశీలకులుగా పంకజ్ కుమార్ land line phone number zero eight five one four two nine three nine one seven కు ఫోన్ చేయవచ్చన్నారు. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించే చర్యలపై సమాచారం అందిన నగదు, బంగారం, మద్యం తదితర ఓటర్లను మభ్యపెట్టే వస్తువులు పంపిణీ జరిగిన, అక్రమంగా రవాణా జరిగిన, మరే ఇతర ఎన్నికల నిబంధనలు ఉల్లంఘన జరిగిన వెంటనే ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో పాటు ఐడి మెయిల్ కు సమాచారాన్ని పంపవచ్చన్నారు. వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు బి ఆంజనేయులు సాధారణ పరిశీలకులకు లైజన్ ఆఫీసర్ గా వ్యవహరిస్తారన్నారు.
అట్లాగే మేము ఇంకొకటి కూడా ఏంటంటే మనకు ఫస్ట్ ర్యాండమైజేషన్ అయిపోయింది. ఈవీఎంస్ అని కూడా మీకు తెలిసి ఉంటుంది. అవి కాన్స్టిట్యున్సీ కూడా పంపించడం జరిగింది. ఏ కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ర్యాండమైజ్ చేసి పంపించాము. పోలింగ్ పర్సనెల్ కూడా ఫస్ట్ ర్యాండమైజేషన్ అయిపోయి ఈరోజు, నిన్న, ఈరోజు ట్రైనింగ్ కూడా అయిపోయినాయి. సో నెక్స్ట్ అంతా కూడా అబ్జర్వర్స్ వస్తే, ఎవరైతే అబ్జర్వర్స్ వస్తారో వాళ్ళ సమక్షంలో జరుగుతాయి మిగతా.